తిరుమలలో ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శనం తర్వాత విమాన వెంకటేశ్వర స్వామిని చూడాలి అంటారు. దీని వెనక ఉన్న అసలైన రహస్యాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము మిత్రమా. ఆగమ శాస్త్రాల ప్రకారం మూల విరాట్ దర్శనం తర్వాత విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించడం సంపూర్ణ దర్శనంగా భావిస్తారు. ఈ సంపూర్ణ దర్శనం అనేది మోక్షాన్ని సిద్ధిస్తుంది. తిరుమల ఆనంద నిలయం అష్టభుజ ఆకారం అంటే 8 సమాన వైపు గల ఆకారం కలిగి ఉంటుంది. ప్రతి ఒక్క దిక్కుకు ఒక దిక్పాలకులు ఉంటారు.
అంటే తూర్పుకి ఇంద్రుడు, ఆగ్నేయానికి అగ్నిదేవుడు, దక్షిణానికి యముడు, నైరుతికి నివృత్తి, పశ్చిమానికి వరుణుడు, వాయువ్యానికి వాయుదేవుడు, ఉత్తరానికి కుబేరుడు, ఈశాన్యానికి శివుడు, ఇలా అష్టదిక్పాలకులు ఉంటారు.
వీరికి విశ్వాన్ని రక్షించే శక్తులు ఉంటాయి. కానీ ఈ అన్ని దిక్కులకు అధిపతి ఒకరే, అది ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి. కావున ఆ పరమాత్మ కృప అన్ని దిక్కుల మీద వ్యాపించి ఉంటుందని భావం. మూల విరాట్ సాక్షాత్ ఆ పరమాత్మని రూపమైతే విమానం అనేది ఆయన నిత్య నివాసం. ఈ రెండు దర్శిస్తే పుణ్యం సిద్ధిస్తుందని పెద్దలు చెబుతారు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా మిత్రమా.